Welcome to Vedhika T V. నేను మీ సాయిస్తారంగ శెట్టి. ముందుగా ఈ రోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. కన్ను మూసి తెరిచేలోగా ప్రయాణికుల ప్రాణాలు కంకర రాళ్ల కింద పడి నలిగిపోయాయి. ఒక్కరు ఇద్దరు కాదు, ఏకంగా పంతొమ్మిది మంది ప్రాణాలను చేవెళ్ల బస్సు ప్రమాదం కబళించింది. అర క్షణంలో జీవితాలు తలకిందులయ్యాయి. అప్పటి వరకు బిడ్డల భవిష్యత్తుపై కన్నవారు కట్టుకున్న కలల మేడలు అంతలోనే అడియాసలయ్యాయి. కన్ను మూసి తెరిచేలోగా కన్నవారి కలలు కల్లలుగా మిగిలిపోయాయి. కంకర రాళ్ల కింద పడి శిథిలమైన శరీరాలు మినహా ఇంకక్కడేమీ మిగలలేదు. గుండెలు బాదుకుంటూ దిక్కులు పిక్కటిల్లేలా రోదన్లు మినహా ఇంకేమీ వినిపించడం లేదు అక్కడ. హైదరాబాద్ బీజాపూర్ రోడ్డుపై రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ గేటు వద్ద సోమవారం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల సమయంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం మొత్తం పంతొమ్మిది మంది ప్రాణాలను హరించి వేసింది. బస్సుని రాంగ్ రూట్ లో వేగంగా వస్తున్న కంకర టిప్పర్ ఢీకొట్టడంతో పంతొమ్మిది మంది అక్కడికక్కడే మరణించగా ఇరవై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. అరవై మంది ప్రయాణికులతో బయలుదేరిన బస్సు మృత్యు శకటంగా మారింది. క్షతగాత్రులు, మృతుల కుటుంబాల ఆర్తనాదాలతో ఆ ప్రదేశం చూపరుల గుండెలను పిండేసింది. పంతొమ్మిది మందిని పొట్టన పెట్టుకున్న దిక్కుమాలిన రోడ్డు కోరలు చాచిన రాకాసిలా మారింది. అప్పటి వరకు సజీవంగా ఆడుతూ పాడుతూ తుళ్ళుతూ బస్ ఎక్కిన వారు అంతలోనే నిర్జీవంగా మారిపోయారు. భవిష్యత్తుపై గంపడంత ఆశతో బస్ ఎక్కిన వారు నిర్జీవ శవాలుగా మారిపోయారు. రాళ్ల కింద సజీవ సమాధి అయిన వారు కొందరైతే కంకర కింద పడి నలిగిన శరీరాలు ఇంకొన్ని. పదిహేడు మంది అక్కడికక్కడే రాళ్ల కింద పడి మృత్యువాత పడగా ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మరో ఇద్దరు తీవ్ర గాయాల పాలై మృతి చెందారు. మరో ఇరవై నాలుగు మందికి తీవ్ర గాయాలయ్యాయి. కొద్ది నిమిషాల్లోనే రహదారి శవాల కుప్పయింది. ఒక నిర్లక్ష్యం, అనేక మంది అలసత్వం ఇన్ని ప్రాణాలను పొట్టన పెట్టుకుంది. మృత్యువు అంచుల వరకు వెళ్లి వచ్చిన మరో వ్యక్తి కుడి ఎడమైతే చాలా పెద్ద పొరపాటే జరిగేదంటున్నాడు. వేగంగా వెళ్తున్న బస్సుకి బ్రేక్ వేయడంతో ఒక్క ఊపుతో ముందుకి పడ్డ ఓ బాధితుడు బస్సు కుదుపుకి ఒక్క ఉదుటున ఎడం వైపున పడ్డాడు. ఎడమ పక్క పడ్డంతో బతికి బయటపడ్డాడు. అలా కుడివైపున పడిన వారు కంకర కింద పడి ఊపిరాడక మృతి చెందారు.
నేను నించున్నాను, ఏకదమ్ ఆడ రన్నింగ్ లో బ్రేక్ కొట్టేసరికి మొత్తం ముందుకు వెళ్ళిపోయాను. నేను ఇట్లా పోల్కి తగిలేసి లెఫ్ట్ సైడ్ ఇట్లా పడిపోయినా. ఆ టిప్పర్ వెనక్కి వచ్చేసి కంకర మొత్తం పైకి వచ్చేసి ప్యాక్ చేసేసింది. మొత్తం లేచే గ్యాప్ గిట్ట ఇయ్యలే, కంకర వచ్చేసి మొత్తం ప్యాక్ చేసిపోయింది. ఆ కండక్టర్ సైడ్ రైట్ సైడ్ అంటే తగిలి లెఫ్ట్ సైడ్ లో పడ్డా నేను, చైర్ సైడ్ లో పడ్డా. రైట్ సైడ్ లో పడింటే మొత్తం ప్యాక్ అయిపోతుండే. ఇతర సైడ్ వల్ల కొద్దిగా ఆ, ఇంతవరకు వచ్చేసింది.
మృతి చెందిన వారిలో పదమూడు మంది మహిళలైతే గాయపడిన వారిలోనూ మహిళలే అధికం కావడం విశేషం. స్థానిక ఆసుపత్రిలో చేరిన బాధితుల బాధ వర్ణనాతీతం. ఆ పీడకల నుంచి ఇంకా బయటకు రాలేకపోతున్న బాధితులను కదిలిస్తే ఒక్కొక్కరిది ఒక్కో దయనీయమైన గాథ. మన్నెగూడలో ఎక్కిన మహిళ అసలు ఏం జరిగిందో కూడా తెలియలేదన్నారు. పది పదిహేను నిమిషాల్లోనే ఈ ఘోరం జరిగిపోయిందంటున్నారు. ఏదో కీచు శబ్దం తప్ప ఇంకేమీ అర్థం కాలేదంటున్నారు. ఇంత దారుణం కళ్ళ ముందే జరిగితే ఆ దారుణాన్ని తలుచుకొని తల్లడిల్లిపోతున్నారు బాధితులు. ప్రమాదం జరిగినప్పుడు ఇచ్చిన డబ్బులతో ప్రాణాలు తిరిగొస్తాయా అని ప్రశ్నిస్తున్నారు. జీవులు ఎవరిస్తారు అని ప్రశ్నిస్తున్నారు.
అర్థం కాలే అసలు. నేను మన్నెగూడలో ఎక్కిన బస్సు అక్కడ నుంచి ఇక్కడ వచ్చే వరకల్లా ఎంతసేపు కాలో ఒక పదిహేను ఇరవై నిమిషాల టైం అంతే. అదొక సౌండ్ వచ్చింది అంతే, బర్రుమని ఒక రేకు కట్ అయినట్లు సౌండ్ వచ్చింది. ఇక అదొకటే తెలుసు నాకైతే, ఏం తెలియదు. ఆ పొగలు మాకేం కనిపించలే అసలు. అంతా కంకర అదంతా ఇక్కడి వరకు కంకర అయ్యింది. అట్లా నేను పైకి ఉన్నందుకు ఇట్లా చేతులతోటి మెల్లగా చెయ్యి అంతా గుంజుకున్నా.
ఆమె నిల్చున్నదంట సార్, నిల్చున్నాను.
నిలబడి ఉన్న లెఫ్ట్ సైడ్ ఉన్నా నేను కాబట్టి ఇట్లా చేతులతోటి కంకర మా వరకు ఇక్కడి వరకు కంకర దొబ్బుకొని నిలబడ్డం. అందులో కప్పుకపోయిన వాళ్ళు అక్కడనే పోయారు.
మంది బాగున్నారా బస్సులో?
ఉన్నారు సార్, ఎప్పటికి ఉన్నట్లనే ఉన్నారు మంది, అంత ఎక్కువ ఏం లేరు మంది.
మొదటి అంత ఉండరు.
రోడ్డు చాలా ఘోరం సార్. ఇక్కడ చేవెళ్ళలో ఎన్ని యాక్సిడెంట్లు అంటే మన కూడా వరకు ఎప్పటి ప్రతి రోజు ఏ రోజు యాక్సిడెంట్ కాని రోజు అంటేనే అది అనుకోవాలి చాలా మంచిగా. ప్రతి రోజు యాక్సిడెంట్లు అయితే ఈ రోడ్లో.
మీది ఏ ఊరమ్మా?
మరి మన్నెగూడ దగ్గర గొంగుపల్లి సార్, పూరూరు మండల్, మన్నెగూడ లెక్కిన
ఎక్కడెక్కడ బస్సు? మన ఊరు అయితే హైదరాబాద్ కదా?
చేవెళ్ళ రానికి సార్, చేవెళ్ళకి వేస్ట్ అసలు.
చేవెళ్ళ.
రోడ్డు మంచిగా లేదు. ఆ లారీ అయినా లారీ వాళ్ళు నిండా తాగుతారు. ఆ తాగి పొద్దు నైట్ అంతా వంతారు, మంచిగా నడిపిస్తారు, పొద్దున వంతారు. ఆ నిద్ర టైంలో ఎవరికి ఏమవుతుంది అనేది అసలు ఏం లేదు. మొన్న ఆలూరు గేట్ దగ్గర కూడా కాలేదా సార్, కూరగాయలు అమ్ముకునే వాళ్ళ మీదకి కూడా పోయింది లారీ.
ఆలూరు.
ఎవరు పట్టించుకున్నారు అసలు? పైసలు ఇస్తాం, కోట్లు ఇస్తాం, అవి ఇస్తాం, జీవులు ఇస్తారా సార్? ఇప్పుడు నేను మంచిగా ఉన్నా పర్వాలేదు, మూగ దెబ్బలు తగిలినాయి కానీ అందరు ఘోరం ఉంది కదా సార్. ఎంతమంది చనిపోయారు, చాలా ఘోరం సార్ అసలు, వేస్ట్.
డ్రైవర్ తప్ప ఎవరిదమ్మా తప్పు?
పాపము డ్రైవర్ అయితే పాపము
మేమైతే చూడలేదు సార్ అసలు.
బస్ డ్రైవర్.
రైట్
అసలు డ్రైవర్ కూడా చచ్చిపోతా అనుకుంటాడా సార్ అసలు? డ్రైవర్ ఎట్లా ఇంతమందిని తీసుకొని ఆయనకేమన్నా అది ఉంటుందా? కానీ ఇక ఏమైందో మాకైతే తెలియదు సార్, నాకైతే తెలియదు, నేను చూడలే. ఘోరం అసలు, ఘోరం అంటే ఇట్లాంటి ఇది ఎప్పుడు కూడా నేనైతే చూడలే జీవితంలో ఇంత దగ్గరలో.
గుంజుండి గుంజుండానికి.
ఎంతగానో నడిచినా నేను మంచిగా ఉన్నా, నాకు ఇక్కడి వరకు నేను జీవితోటి ఉన్నా. కాళ్ళు ఇరుగుతే ఇరుగుతాయేమో, మంది మీద పడ్డది. వాళ్ళని కాపాడండి అంటే వీడియోలు తీస్తున్నారు సార్ పబ్లిక్.
అది
ఈ ఫోన్లు వీడియోలు అయినాయి, వీడియోలు తీస్తున్నారు తప్ప ఫోన్లు చేస్తలేరు. తిట్టినా ఘోరంగా ఒలినా అరిచినా తీయండి, నేను మంచిగా ఉన్నా, నన్ను వదలండి, వాళ్ళని తీయండి, పాపం కప్పుకపోయినరు తీయండి అని చెప్తే కూడా ఇక గట్లనే సార్. ఘోరం సార్. నాకైతే నాకు దెబ్బలు తగిలింది తర్వాత, కానీ వాళ్ళైతే ఘోరం సార్. చూడ కాబిల్ అసలు వేస్ట్.
వికారాబాద్ లో తాండూరు బస్సు ఎక్కిన ఓ బాధితుడు మాట్లాడుతూ ఉన్నానని, బస్సు ఫుల్ గా ఉందని ఫోన్ మాట్లాడుతూ ఉండగా సడన్ గా మా బస్సు కంకరతో నిండిపోయిందంటున్నాడు.
बोलो कैसे हुआ?
कैसा हुआ बोले तो सुबह मैं भाई विकाराबाद से बस चढ़ा, तांडूर की बस छः सिक्स फिफ्टीन को चढ़ा बस, सिक्स फोर्टी के हुआ एक्सीडेंट, आधा घंटे में हुआ।
आधा घंटे। कहाँ पे चढ़े? दारू।
मैं विकाराबाद में चढ़ा,
कहाँ जा रहे हैं?
मैं हैदराबाद जा रहा था,
आप अकेले हैं?
मैं अकेला था। मैं तो
किसका फॉल्ट है ये? बस का है, ड्राइवर गाड़ी?
अब इसका पार्ट बोले तो वो मैं क्या फोन बात कर रहा था, फोन आया था, मैं ठहर के ऐसा पकड़ लेके फोन बात कर रहा था।
हाँ, पकड़ के खड़े हो गए आप? बैठे?
हाँ, खड़े होके फुल है ऑलरेडी बस, सेवेंटी फाइव एटी मेंबर्स होंगे उसमें ऑलरेडी।
खड़े हो गए।
वहाँ क्या रुक गए, ठहर गए अब बहुत जने। वो फोन बात कर रहा था मैं, फोन कट करे तक वो आके लग गई खतरा। वो आके पूरा लगे बाद से पूरा कंकर आके ऊपर गिर गया। कंकर हटा लेके ऊपर से हटा के उधर बाहर गया मैं डोर से, जब तक ब्लड ये पूरा जा रहा था, मार लग गया मेरे का, वो लगे सो भी नहीं मारा।
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలోని హైదరాబాద్ బీజాపూర్ హైవేపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదానికి టిప్పర్ డ్రైవర్ రాంగ్ రూట్ లో రావడమే కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఒకటి రెండు కాదు, ముప్పై టన్నులు పట్టే లారీలు డెబ్బై టన్నుల కంకర లోడుని వేసుకెళ్తుంటే రవాణా వ్యవస్థ ఏం చేస్తోందని ప్రశ్నిస్తున్నారు స్థానిక మహిళా సంఘాల నాయకులు. పేదలు ప్రయాణించే ప్రభుత్వ రవాణా వ్యవస్థను బలోపేతం చేయాలన్నారు. మృతుల కుటుంబాలకు, బాధితులకు సరైన ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
దురదృష్టకరం. ఒక ముప్పై ఐదు టన్నులు ఇచ్చేటువంటి లారీలో మరి డెబ్బై టన్నుల ఇసుకను తీసుకురావడం ఇది అధికారుల యొక్క తప్పిదనమే అవుతుంది. అదేవిధంగా ఈరోజు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది చనిపోయారు. అందులో చిన్నారులు కూడా ఉండ్రు. చాలా మందికి మరి ఒకరికి నడుము లేస్తలేదు, కాళ్ళు ఇరిగినాయి. చాలా ఈ ఈ ఘటన చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వము చనిపోయిన వారికి ఒక ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా క్షతగాత్రులకు ఇక్కడే హాస్పిటల్లో వాళ్ళకు మెరుగైన వైద్యం అందించి వారికి కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి పది లక్షల వరకు అని నేను ప్రభుత్వానికి మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది చాలా దురదృష్టం. ఈ ఇలాంటి ఘటన జరగడం నిజంగా అత్యంత బాధాకరం. ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి రోడ్లని రోడ్డు ట్యాక్స్ కట్టుకుంటా ఉన్నారు. రోడ్లను బాగు చేయాల్సినటువంటి ప్రభుత్వం మరి గాలికి వదిలేసి ఇవాళ చాలామంది బస్సులో వెళ్తున్నారంటే చాలామంది పేదవాళ్ళమే బస్సులో వెళ్తాం, పొద్దున్నే లేచి కార్మికులం వెళ్తాం. కాబట్టి ఇలాంటి దుర్ఘటనలు చాలా దురదృష్టం. కాబట్టి వెంటనే క్షతగాత్రులకు మంచి వైద్యం అందించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రభుత్వానికి. అదేవిధంగా చనిపోయిన వారి కుటుంబాలకు వెంటనే తక్షణమే ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా వేయాలి. మరి ఈరోజు మంచాలలో పడుకొని వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం. కాబట్టి వారికి కూడా మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భారతీయ జనతా మజ్దూర్ సెల్ తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా O B C central committee chairperson Bhagyalakshmi.
క్షతగాత్రుల కుటుంబీకుల వాదన మరోలా ఉంది. పేషెంట్లందరూ నానా అవస్థలు పడుతున్నట్టు చెప్తున్నారు. సరైన చికిత్స అందించాలని డిమాండ్ చేస్తున్నారు.
పెట్టుకున్నారు ఇక్కడ నంది ఆర్ నందిని అని పేషెంట్ పెట్టుకున్నారు. ఇప్పుడు సడన్గా నిమ్స్కు షిఫ్ట్ చేస్తామని అంటున్నారు. ఆ ప్రాబ్లం ఏదో పొద్దున చెప్పొచ్చు కదా, ఇప్పటి వరకు ఉంచుకొని ఇప్పుడు ఎవరో వేరే వాళ్ళు చెప్పిర్రు అని అట్లా చేయకూడదు కదా సార్. అది చెప్పేది అదే అనమాట. డ్యామేజ్ ఏం ప్రాబ్లం లేదన్నారు పొద్దున, ఇప్పుడు ప్రాబ్లం ఉందంటారు. ఇప్పుడు ఏమంటారు అంటే గట్టి గట్టిగా అడిగితే ఏమంటున్నారు, అవసరం లేదు ఉండని ఇక్కడనే అని అంటారు. ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నారు.
కండిషన్ ఎట్లుంది పేషెంట్?
పేషెంట్ కండిషన్ ఓకే, కానీ ఇక్కడ ఫ్రాక్చర్ అయింది లోపల కొంచెం కొద్దిగా వెంట్రుకలాగా ఉంది. అది డాక్టర్లకు తెలియాలి సార్, మేము నేను అంటే కాదు కదా అది. వాళ్ళు ఇప్పటి వరకు బాగానే ఉంది, ఇప్పుడు కూడా అంటారు బెల్ట్ వేస్తే సరిపోతుంది అంటారు, సరిపోతుంది అంటారు.
అయినా పొద్దున్న నుండి బెల్ట్ వేస్తే సరిపోతుంది అన్నారు.
మళ్ళీ ఇప్పుడు అంటారు నిమ్స్కి రిపేర్ చేస్తామని ఇక్కడ తెచ్చి అంబులెన్స్ పెట్టారు.
ఇప్పుడేమో నిమ్స్ కానీ అంబులెన్స్ పెట్టిర్రు.
మళ్ళీ ఇప్పుడు గట్టిగా అడుగుతుంటారు అవసరం లేదు ఉండని ఇక్కడనే వేరే బెల్ట్ వేస్తే సరిపోతుంది అంటారు.
గట్టిగా మాట్లాడేసరికి ఉండని అంటారు.
అది ఇప్పుడు
మాకు భయం అవుతుంది కదా మళ్ళీ నిమ్స్కి. ఇక్కడ ట్రీట్మెంట్ ఎందుకు కాదా? కొంచెం అన్నప్పుడు ట్రీట్మెంట్ చేయాలి కదా.
చేసేది ఏదైనా ట్రీట్మెంట్ కరెక్ట్ ఉండాలి కదా. ఇప్పుడు కమర్షియల్ కూడా ఆలోచించకూడదు కదా హాస్పిటల్స్. ఇప్పుడు వేరే హాస్పిటల్కి ఏంది, ఇప్పుడు నిమ్స్కి పోతే మళ్ళీ ఫీజులు ఎవరు కట్టుకోవాలి?
నిమ్స్ అంటే మాకు భయం కదా, ఏం ప్రాబ్లం ఉన్నా చెప్పాలి మాకు.
సగం మీరు అంటారు, సగం మేము అంటాం. ఇప్పుడు యాక్సిడెంట్ ఏముంది అయింది, అసలు తప్పేముంది జరిగింది ఇది గవర్నమెంట్.
మనకు
ఇప్పుడు అన్నీ మేము చేసుకుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్? అది మేము మా బాధ, మా ఒక్కరిది కాదు, ప్రతి ఒక్క పేషెంట్ కూడా ఇదే బాధ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ తగిన న్యాయం చేయాలి దీనికి.
ప్రాబ్లము.
అంతేగాని పేషెంట్ వాళ్ళ వెనుక ఉన్న పేరెంట్స్ను ఇబ్బంది పెట్టకుండా చూడాలి. ఏదన్నా ఆలోచించేది కరెక్ట్ అదే ఆలోచించాలి. ఏదో మేము తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతున్నాం కదా అని కాదు, మీడియా పట్టుకొని మీడియా వాళ్ళ కూడా చెప్తున్నా, మీరేంది సార్ మైకులు పట్టుకునేంత మీరు గవర్నమెంట్కి చెప్పాలి ఏదన్నా ఉంటే ఇది. అది మా బాధ సార్.
ట్రక్ డ్రైవర్ నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం, సిబ్బంది ఏమరపాటు కలిసి ప్రజల ప్రాణాలను నిలువునా హరించి వేస్తున్నాయి. అధిక లోడు, ఇరుకు రోడ్లు, గుంతలు పడ్డ రహదారులు పట్టించుకుని అధికారులు, ప్రభుత్వ దశాబ్దాల నిర్లక్ష్యం. ఇంతకన్నా ఇంకేం కావాలి ఇలాంటి ఘోరం జరగడానికి? గుంతను తప్పించబోయి ట్రక్ బస్సును ఢీకొట్టింది. అంతే, ఈ ఘోర ప్రమాదం జరిగిపోయింది. కారణాలైతేనేం అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఒకే ఇంట్లో ముగ్గురు యువతలు, ఆ తల్లిదండ్రుల గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. అంది వచ్చిన బిడ్డలు అంతలోనే దూరమయ్యారంటూ కన్నీరు మున్నీరవుతున్నారు. ముక్కు పచ్చలారని పసికందు చేతిలో పొదివి పట్టుకొని మృత్యువోడికి చేరిన మరో తల్లి. ఆ కుటుంబం ఆవేదన అరణ్య రోదనయ్యింది. తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన బిడ్డల రోదనలు వర్ణనాతీతం. చూశారు కదా, ఇది వాటి స్టోరీ. మరిన్ని స్టోరీస్ కోసం చూస్తూనే ఉండండి Vedhika T V. Please subscribe to Vedhika T V.